హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో soya chunks తోటి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద గిన్నెతోటి నీళ్లను వేడి చేసుకోవాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మీల్ మేకర్ని వేసుకోవాలి. మీల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసిన కొద్దిసేపటికే డబుల్ సైజులోకి మారిపోతాయి. అయితే ఈ రెసిపీ కోసం వీటిని కొద్దిసేపు ఉడికించుకోవాలి. 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మీల్ మేకర్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఈ మీల్ మేకర్ నుండి వాటర్ మొత్తాన్ని కూడా సెపరేట్ చేసుకోవడమే కాకుండా వీటిలో ఉన్న వాటర్ని కూడా పిండుకుని తీసుకోవాలి. అయితే ఇవి ఉడికించిన వెంటనే చాలా వేడిగా ఉంటాయండి. ఇవి చల్లారే వరకు పక్కన పెట్టుకుని ఈ లోపల ఈ రెసిపీలోకి గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులోకి చిన్న కట్ట కొత్తిమీరను శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత ఇందులోకి చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగినట్లుగా 1 లేదా 2 పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, ఇందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులను కానీ లేదా పుట్నాల పప్పును కానీ లేదా కారపూసను వేసుకున్నా కూడా పర్వాలేదండి. చట్నీ స్మూత్గా రావడం కోసం వీటిని వేసుకుంటాము. ఈ మూడింట్లో ఏది అందుబాటులో ఉంటే వాటిని వేసుకోవచ్చు. అలాగే అరచక్క వరకు నిమ్మరసాన్ని వేసుకుని ముందు నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలాంటి హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలాంటి గ్రీన్ చట్నీలు అయితే హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ లోపల మీల్ మేకర్ కూడా చల్లారిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ మీల్ మేకర్లో నుండి వాటర్ మొత్తాన్ని పిండుకుని తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను 4 ముక్కల కింద చేసుకుని వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 ఇంచు వరకు అల్లం ముక్కలు, 6-7 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు, అలాగే కడిగిన కొత్తిమీరను కొద్దిగా వేసుకుని ముందు పల్స్లో గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వాటర్ని పిండుకున్నట్టు పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా వేసుకుని అస్సలు నీళ్లు వేయకుండా పల్స్ మోడ్లో మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూగా గ్రైండ్ చేస్తే బాగా మెత్తగా వచ్చేసి పిండి ఎక్కువగా పడుతుందండి. ఇలా పల్స్ మోడ్లో కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మీల్ మేకర్ ముద్దను ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోండి. తర్వాత ఇందులోకి బైండింగ్ కోసం 1.5 టేబుల్ స్పూన్ వరకు బేసన్ని, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేసుకుని కలుపుకోవాలి.
నేను చెప్పినట్టుగా గ్రైండ్ చేసినప్పుడు నీళ్ళు వేయకుండా గ్రైండ్ చేసుకున్నట్లయితే మీకు ఈ పిండి కొలతలు అనేవి సరిపోతాయి. ఇలా కలుపుకునేటప్పుడు మీకు మరీ పలుచగా అనిపిస్తే మరి కొద్దిగా పిండిని వేసుకునైనా సరే కలుపుకోవచ్చు. ఇలా పిండి ముద్దను రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇదే ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత చేతులకి కొద్దిగా ఆయిల్ని రాసుకుని ముందుగా రెడీ చేసుకున్న పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్యాటీస్లా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు వీటిని ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకుని పనియారం ప్యాన్లో అయినా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని రెడీ చేసుకున్న ప్యాటీస్ని ప్యాన్ సైజుకి సరిపడా పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. వీటిని డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి. అయితే డీప్ ఫ్రై చేసినప్పుడు ఇవి కొద్దిగా ఆయిల్ని అబ్జార్బ్ చేస్తాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి. అదే మీకు ఎక్స్ట్రా క్రిస్పీగా కావాలి అంటే బాగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగిలిన అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని టమాటా కెచప్తో కానీ ఇప్పుడు చూపించిన గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నట్లయితే టేస్ట్ మరింత బాగుంటాయి. హెల్తీగా బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ తినాలనిపించినప్పుడు ఇలా ఒక్కసారి మీల్ మేకర్ తోటి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.